గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు Jai Bharat national party spokesperson Anagani Ramprasad గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మీ party Jai Bharat national party. So మనకి మీరు అంటున్నారు మేము పోటీ చేయబోతున్నాం, రేపు ఏపీ ఎలక్షన్స్లో పోటీ చేయబోతున్నామని అన్ని హామీలని మీరు అవన్నీ ఇస్తున్నారు. బట్ స్టిల్ మాకు ఎక్కడా పేరు ఎందుకు వినిపించట్లేదు? అలాగే వేరే పార్టీలు కూడా మీ పార్టీ గురించి ఒక కామెంట్ చేయడం కానీ ఏదైనా మాట్లాడడం కానీ ఎందుకు జరగట్లేదు సార్?
మా పార్టీని గురించి కామెంట్ చేసే ధైర్యం ఏ పార్టీకి లేదు, అంత సాహసం కూడా. మేము తయారు చేసిన ప్రజా మేనిఫెస్టో ప్రజల్లో తిరిగి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని వాటిని ఎలా పరిష్కరించాలనే దాని మీద గత 7-8 సంవత్సరాలు జేడీ లక్ష్మీనారాయణ గారు చేసినటువంటి కృషి మేనిఫెస్టో రూపంలో వచ్చింది. మిగిలిన పార్టీలకి మాకున్న తేడా అది. మిగిలిన పార్టీలు డబ్బు, మద్యము, బిర్యానీలు ఇచ్చేసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలో కూర్చున్నారు. వాళ్ళకి మేము ప్రజలను మమేకం చేస్తూ, ప్రజలను చైతన్యవంతం చేస్తూ మేము మేనిఫెస్టో నిరూపించాం. సో దానివల్ల ఏంటంటే మమ్మల్ని ఎవరైనా కామెంట్ చేస్తే మేము ఈ ప్రజా సమస్యల మీద, మా మేనిఫెస్టో మీద మేము గట్టిగా మాట్లాడితే మేము సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ కానీ, మా అధికార ప్రతినిధులు కానీ, ఎవరైనా కానీ పార్టీ తరఫున. మిగిలిన వాళ్ళకి ఇది ధైర్యం లేదు కాబట్టి వీళ్ళని ఎందుకు మనం కెలికి వీళ్ళని పెద్దోళ్ళని చేయాలని, వీళ్ళని చర్చాంశం చేయాలనే భయం చేత ఆ పార్టీలకు సంబంధించిన మీడియాలు కానీ ఆ పార్టీలు కానీ ఎవరు కూడా మమ్మల్ని టచ్ చేసే ధైర్యం చేయట్లేదు.
అంటే మీకు పబ్లిసిటీ ఇవ్వడం ఇష్టం లేక వాళ్ళు మాట్లాడట్లేరు అంటారా?
మమ్మల్ని కౌంటర్ చేస్తే మేము మేనిఫెస్టో మీద డిస్కషన్ పెడతాం. మేము రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం మేము మా యొక్క మేనిఫెస్టో ఇది, మీరు సిద్ధమా అని చెప్పి మేము డైరెక్ట్గా కౌంటర్ ఇస్తాం. మేము మా యొక్క ఉద్దేశాలు కూడా అదే. మేము ప్రజా మేనిఫెస్టో తయారు చేసాం తప్పించి మేము పార్టీ మేనిఫెస్టో కాదు అది. సో దీనికి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఎదరు పార్టీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మనల్ని కెలికి కౌంటర్ చేసి మళ్ళీ వీళ్ళని ఈ చర్చాంశం ఎందుకు చేసి వీళ్ళని ప్రజల్లో మళ్ళీ ఇదో పార్టీ ఉందని చెప్పేసి ఎందుకు దృష్టి మళ్లించాలని ఉద్దేశం చేత మమ్మల్ని ఎవరు కదపకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
మీరు ఏదో మేనిఫెస్టో అంటున్నారు, బాండ్ పేపర్లు ఇస్తామంటున్నారు, ఏంటి సార్ దాని గురించి కొంచెం క్లారిటీ వివరిస్తారా?
ఇప్పుడు వరకు ఉన్న పార్టీల్లో జేడీ లక్ష్మీనారాయణ గారి గురించి అందరికీ తెలిసింది. ఆయన మీద కౌంటర్ ఇవ్వటానికి కానీ ఆయన మీద కేసులు లేవు, ఎటువంటి కేసులు లేవు, మరి వ్యక్తిగత జీవితంలోనూ కేసులు లేవు, స్కాములు లేవు. ఈయన గురించి కౌంటర్ చేయడానికి కానీ లేకపోతే విమర్శించడానికి ఎటువంటి ఆధారాలు ఎదరు పార్టీలు కానీ ఎదరు వ్యక్తులకు కానీ. దేని మీద కౌంటర్ చేయాలి? ఈయన ఆహారం మీద కౌంటర్ చేస్తారా? ఎవరన్నా కామెంట్ చేస్తారా? అసలు ఇంతకన్నా దమ్మున్న మగోడు ఎవరన్నా ఉండారా? ఒక పార్టీ అధ్యక్షుడిగా నేను మీ నియోజకవర్గానికి నేను పోటీ చేస్తున్నాను పలానా విశాఖ నార్త్ నుంచి, మీ యొక్క నియోజకవర్గ సమస్యల్ని నేను తీర్చుతానని చెప్పేసి బాండ్ పేపర్ ఇచ్చి మరీ ఈయన ముందుకెళ్తున్నారు. మరి ఆ సాహసం ఏ పార్టీ అధ్యక్షుడికైందా? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ కానీ, ఈవెన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికైనా సరే నేను ఈ హామీలు ఇస్తున్నాను, ఇది నివర్తించకపోతే నా పైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి బాండ్ రాసి పోటీ నిలబడే దమ్ము ఎవరికైనా ఉందా? అది జేడి లక్ష్మీనారాయణ గారు.
సార్, అంటే బాండ్ పేపర్ ఇస్తున్నాం అంటున్నారు. ఇంతకుముందు చాలా చూసాం ఇట్లా రుణమాఫీ గురించి కొన్ని రకాల బాండ్ పేపర్స్ ఇచ్చారు, వాటిని తర్వాత పట్టించుకోలేదు. సో మీరు కూడా అంతేనా నెక్స్ట్?
మీరు మంచి ప్రశ్న వేశారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎట్టగా రుణమాఫీ బాండ్లు ఇచ్చి 4-5 విడతలు చెల్లించారు. దానికి కూడా జేడి లక్ష్మీనారాయణ గారే కోర్టులో పిల్లేసి, మరి దాని మీద ఇంతవరకు ఎవరు కూడా మాట్లాడారు, ప్రతిపక్షంలో ఉన్నది కూడా. మీరు ఆ బాండ్లతో మమ్మల్ని పోలుస్తున్నారు.
అంటే ప్రజలు అదే అనుకుంటారు కదా సార్.
అదే పరిస్థితి కనుక జేడి లక్ష్మీనారాయణ గారు ఆయన నియోజకవర్గంలో నేను ఈ హామీలు కానీ నెరవేరుస్తానని చెప్పేసి బాండ్ ఇచ్చి నెరవేర్తించలేకపోతే గనక ఆయన్ని అదే బాండ్ పేపర్తో కోర్టుకు ఎడచడానికి నేను సిద్ధంగా ఉన్నా.
మీ పార్టీ నాయకుడి మీద మీరే వెళ్తారా?
నేనే ఒక మళ్ళీ క్లియర్గా చెబుతున్నా, ఆ పార్టీ అధికార ప్రతినిధిగా జేడి లక్ష్మీనారాయణ గారు ఆయన నుంచున్న నియోజకవర్గంలో గనక ఇచ్చిన హామీల్ని నిర్వర్తించలేని పక్షంలో ప్రజల తరఫున నేను జేడి లక్ష్మీనారాయణ గారిని కోర్టుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. మరి ఇదే ధైర్యం ఏ పార్టీ అధ్యక్షుడికైనా, ఏ పార్టీ అధ్యక్షుడైనా సరే వాళ్ళ అధికార ప్రతినిధులు కానీ ఛాలెంజ్ చేసే ధైర్యం ఉందా? అది మా జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీ యొక్క నిబద్ధత.
అంటే అందరు మీరు అంటున్నారు జేడి లక్ష్మీనారాయణ గారు నిర్వర్తించారు. ఒకవేళ మీ పార్టీ నుంచి వేరే వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళు కూడా సేమ్ ఇలాగే బాండ్ పేపర్స్ ఇస్తున్నారా?
పార్టీ అధికారంలోకి వస్తే మొత్తం అన్ని నియోజకవర్గాల మీద ఒక స్క్రూటినీ చేసి ఆ సమస్యలు ఏంటని తీర్చే ప్రక్రియలో మేము చేపడతాం 5 సంవత్సరాల్లో. ఇప్పుడు ఒక నియోజకవర్గంలో జేడీ లక్ష్మీనారాయణ గారిని పోటీ చేస్తున్నారు. మీరు అన్నారు ఆ బాండ్ ఇచ్చే కనుక మీరు అమలు జరగకపోతే ఏంటని. జేడీ లక్ష్మీనారాయణ గారు కనుక అలాంటిది చేస్తే ఆయన కోర్టుకి వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రజల తరపు నుంచి నేను అధికార ప్రతినిధిగా కూడా కాదు. ఇదే ఛాలెంజ్ ఏ పార్టీ అధికార ప్రతినిధి అయినా సరే మా అధ్యక్షుడు కనుక ఈ హామీ నెరవేర్తించకపోతే మేము కోర్టు లాగుతామనేది చెప్పే దమ్ము ధైర్యం ఏ పార్టీకైనా ఉందా? మా పార్టీ మా జేడీ లక్ష్మీనారాయణ గారు మాకు ఇచ్చే ధైర్యం అలాంటిది. ఆయన పక్కన మేము ప్రయాణం చేస్తూనే సింపుల్గా ఒక ఊరికే రైట్ సైడ్కి వెళ్ళిపోతే సరిపోతుంది సార్ అన్నా కానీ ఆయన తప్పు చేయను, కంపల్సరీ చుట్టూ తిరిగి రావాల్సింది అంటారు తప్పించి ఏదో తప్పు చేసి మనం పక్క వెళదాం అంటారు. అలాంటి వ్యక్తి, ఆయన నిబద్ధతతో కూడుకున్నటువంటి వ్యక్తి, ఆయన జాబ్లో ఎంత సక్సెస్ఫుల్ అయ్యానో తెలిసిన అలాంటి వ్యక్తి మాకు కోర్టుకు లాగే అవకాశం ఇస్తారని మీరు ఎలా అనుకుంటున్నారు, ప్రజలు ఎలా అనుకుంటారు? ఒకవేళ అదే జరిగితే కన్నా కోర్టు లాగితే నేను సిద్ధన్నా. అట్లా కోర్టు లాగలేకపోతే అనగాని రాంప్రసాద్ సన్నా వెంకటరత్నమే కాదు.
అంటే సార్ జనరల్గా రాజకీయ నాయకులు మేనిఫెస్టోలు ఇస్తారు, బాండ్ పేపర్స్ ఇస్తారు, రకరకాల హామీలు ఇస్తూ ఉంటారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వన్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి ఏం గుర్తుండవు.
ఇప్పటి వరకు రాజకీయ పార్టీలు ప్రజలు మోసం చేస్తున్నాయి. జై భారత్ నేషనల్ పార్టీ మోసపోతున్న ప్రజల్ని గెలిపించడమే లక్ష్యంగా ముందుకెళ్తుంది.
కానీ అన్ని పార్టీలు కూడా మీరు చెప్పిన విధంగానే మేము హామీలు అమలు చేస్తాము.
బాండ్ పేపర్ ఇచ్చి రమ్మనండి, బాండ్ పేపర్ ఇచ్చి రమ్మనండి. ప్రతి పార్టీని కూడా ఇదే రకంగా మేము బాండ్ ఇచ్చి మేము ఈ సమస్యను పరిష్కరిస్తామని రమ్మనంటే ప్రత్యేక హోదా ఏమైంది, పోలవరం ప్రాజెక్ట్ ఏమైంది, విశాఖ ఉక్కు ఏమైంది, వీటిని అమరావతి ఏమైంది, ఇవన్నీ ఏం చేశారు?
అంటే అవన్నీ కూడా తెస్తున్నాం, మేము మాట్లాడుతున్నాం అంటున్నారు, కానీ ఏది జరగలేదు.
జరగట్లేదు. మేము అట్లా కాదు, ఆ నియోజకవర్గానికి గనక ఆ సమస్యలు కనుక ప్రజా సమస్యలు, వ్యక్తిగత సమస్యలు కాదు. మళ్ళీ ఒక్కసారి కెమెరా ముందు చెబుతున్నాను, వ్యక్తిగత సమస్యలు కాదు, ప్రజా సమస్యలు కనుక బాండ్ ఇచ్చిన వాటిలో కనుక మేము నిర్వర్తించకపోతే జేడీ లక్ష్మణ్ గారు కోర్టుకు లాగుతా నేను సిద్ధంగా ఉన్నానని చెబుతున్నాను. ఓపెన్ ఛాలెంజ్ ఇది. మరి ఇదే ధైర్యంతో మిగిలిన పార్టీలు ఉన్నాయా?
మీరు ప్రశ్నించాలి ఇప్పుడైతే.
మేము ప్రశ్నించడం కోసం ప్రజల పక్కన మేము పోరాడుతున్నాం. మేము ప్రజలను గెలిపించడానికి వస్తున్నాం. మేము పార్టీ గెలవడం కాదు ముఖ్యం మాకు, ప్రజలను గెలిపించడం, ప్రజలను చైతన్యవంతం చేసి ఓట్ల ద్వారా ప్రజలను గెలిపించడానికి మేము ఉన్నాం తప్పించి మేము సీట్లు తీల్చడానికో లేకపోతే డబ్బు మద్యం ఇచ్చి మభ్యపెట్టి అధికారాన్ని చేపట్టడానికి మేము సిద్ధంగా లేము.
ఓకే, మొత్తానికైతే అన్ని హామీలు నెరవేరుస్తామంటున్నారు. ఇంకా సార్ అంటే దేని గురించి మీ హామీలు అసలు దేని గురించి తెలుసుకోవచ్చా? అంటే రాష్ట్రంలో ఏమి లేదని, ఏమి కావాలని
ఇంతవరకు రైతుకు గిట్టుబాటు ధర స్వామినాథన్ కమిషన్ ప్రకారం ఇస్తామని చెప్పేసినటువంటి ఛాలెంజ్ చేసే పార్టీ అంతవరకు ఎవరూ లేరు దేశవ్యాప్తంగా. మరి ఆ ఛాలెంజ్ మేమే చేస్తాం. అది మెయిన్ మేనిఫెస్టో మెయిన్ ఇది.
అదొకటేనా సార్? ఇంకా అంటే ప్రత్యేక హోదా గురించి కానీ?
ప్రత్యేక హోదా గురించి ఆల్రెడీ మేము సాధించడానికి సిద్ధంగా, ఫస్ట్ ప్రిఫరెన్స్ అది. తర్వాత ప్రతి ఒక్క నియోజకవర్గానికి 100 కోట్లు ఇస్తాం ప్రతి సంవత్సరం, ప్రతి గ్రామానికి ₹1 కోటి ఇస్తాం. ఇవి ఇచ్చే అమౌంట్ ప్రజల చేత స్క్రూటినింగ్ చేపిస్తాం. ఇక్కడ థర్డ్ పార్టీ స్క్రూటినింగ్ జరుగుద్ది. ఈ ఇచ్చిన అమౌంట్ని ఎమ్మెల్యేకో లేకపోతే ఇంకోరికి ఇచ్చేసేసి మీ ఇష్టం వచ్చిన ఖర్చు పెట్టండి అంటాం కాదు. ఖర్చు పెట్టే అమౌంట్ సరైన పద్ధతిలో ఖర్చు అవుతుందా లేదా అని చెప్పి ప్రజల నుంచి ఇంకొక టీంని తయారు చేసి వాళ్ళ పర్యవేక్షణలో జరుగుతుంది తప్పించి పూర్తి స్వేచ్ఛ ఎవరికి లేదు. ప్రజలనే బాధ్యతలను చేస్తాం ఇక్కడ. అట్లాగే ఆడపిల్ల పెరిగిందంటే సంపద కూడా పెరగాలని ఉద్దేశంతో ప్రతి ఆడపిల్లకు ఒక టేకు చెట్టు ఇచ్చే ఎర్రచందనం కానీ టేకు చెట్టు ఇచ్చే ప్రక్రియ చేపట్టాం. అట్లాగే ప్రతి ఇంటికి కూడా సబ్సిడీ మీద సోలార్ సిస్టమ్, ఉద్యోగస్తులకి ఇమీడియట్గా ఆటోమేటిక్గా ఇంక్రిమెంట్స్ అవి. యువతని నాశనం చేస్తుంది మన దేశంలో. మన దేశంలో టాలెంట్ ఉన్నటువంటి యువత చాలామంది ఉన్నారు. నీళ్లతో కూడా కారు నడిపించగల సామర్థ్యం ఉన్నటువంటి యువత ఉండి కూడా మన దౌర్భాగ్యం ఏంటంటే కొరియా కంపెనీస్ అందినటువంటి కియా కంపెనీని మన అనంతపురంలో తెచ్చుకున్నాం. దానివల్ల ఉపయోగం ఏంటి? మన యువత అంతా నట్లు బిగించడానికి, దాన్ని అసెంబుల్ చేయడానికి, దాన్ని తొడవటానికి, సర్వీసింగ్ చేయడానికి తప్పించి మన యువత యొక్క నైపుణ్యాన్ని ఉపయోగించుకొని ముందుకెళ్ళి ప్రక్రియ చేపట్టలేదు. ఈవెన్ దాని యొక్క స్పేర్స్ కూడా కొరియా నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి. ఎక్కడైనా సరే ఒక కంపెనీ వచ్చిందే దాని సబ్సీక్వెంట్ కంపెనీస్ అనేక వస్తాయి, ఇండస్ట్రీస్.
ఎస్ సార్, అంటే ఉపాధి కూడా అవకాశాలు కల్పిస్తారంటున్నారు.
ఉపాధి ఇప్పుడు ఈ సంక్షేమ పథకాల ద్వారా మీకు సంవత్సరానికి 15,000 వస్తున్నాయేమో, నెలకు 15,000 సంపాదించుకునే అవకాశం మేము కల్పిస్తాం. చిన్న చిన్న కుటీర పరిశ్రమల ద్వారా కానీ, ఇండస్ట్రీస్ ద్వారా కానీ యువతకి, మహిళలకి అన్ని రకాలుగా కూడా మీకు మీరు గౌరవంగా బతికే అవకాశం మేము కల్పిస్తాం తప్పించి మీరు ఒకరి చేతి కింద మీరు ప్రభుత్వం నడవడం కాదు, మీరు ప్రభుత్వానికి ఇచ్చే స్థాయిలో ఉండాలనేది జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ఆశయం.
ఓకే, అంటే ప్రజల కోసమే ఏర్పడింది మీ పార్టీ అంటే.
ప్రజల్లోంచి పుట్టిందే పార్టీ మాది. అందుకని ఎంత కాన్ఫిడెంట్గా చెబుతున్నాం. మాకు జేడీ లక్ష్మీనారాయణ గారు నేనేదో హామీలు ఇచ్చేసేస్తున్నాను అని చెప్పట్లేదు. హామీలు కనుక నేను ఈయన అధికారంలోకి వస్తే రాష్ట్రం ప్రభుత్వం ఈయన అధికారంలోకి వస్తే కనుక జనాలు ఈయన్ని నమ్మి ఓట్లేసి గెలిపించి ఈయన గనక అధికారం ఇస్తే సీఎం కనుక అయితే జేడీ లక్ష్మీనారాయణ గారు అన్ని నియోజకవర్గాలను అభివృద్ధి చేస్తాం. లేదు ఇప్పుడు టైం లేదు కాబట్టి జేడీ లక్ష్మీనారాయణ గారు ఈయన బాండ్ ఇచ్చి వెళ్తున్నారు కాబట్టి ఆ బాండ్లో ఉన్న అంశాలను కనుక నిర్వర్తించకపోతే కోర్టుకు లాగటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఒక అధికార ప్రతినిధిగా నేను ఛాలెంజ్ చేస్తాను. మరి ఈ ధైర్యం ఏ పార్టీకైనా ఉందా? ఏ అధికార ప్రతినిధికైనా ఉందా? ఏ ముఖ్యమంత్రికైనా ఉందా? ఏ అధ్యక్షుడికైనా ఉందా?
చూద్దాం సార్, మరి దీన్ని ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, మొత్తం అయితే వాళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి వెయిట్ చేసి చూద్దాం sir. Thank you so much.